హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు బుధవారం కదా ఫ్రెండ్స్, సంతకు పోయి వచ్చాను అనమాట. సంతకు పోయి వచ్చి మా బాబుకి టిఫిన్ ఏమంటే దోశ వేస్తున్నాను. నేను డైట్ ప్లాన్ చేస్తున్నాను కదా ఫ్రెండ్స్. అంతకుముందు వీడియోలో ఇప్పుడు వీడియోలో మీకు ఏమన్నా తేడా పడిందా? అంటే నా ఫేస్ లావు వచ్చినట్టు కానీ లేకపోతే తగ్గినట్టు కానీ అలా ఏమన్నా పడిందా? అలా పడితే కొద్దిగా తేడా తెలిసిందక్క అని చెప్పి చెప్పండి, కామెంట్ చేయండి. ఇబ్బంది ఏం లేదు. లావు వస్తే ఇంకా లావు వచ్చావనో, లేకపోతే తగ్గితే ఇంకా తగ్గావనో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే, నేను నిన్న పాము వీడియో పెట్టాను కదా, పెడితే అంత మీ ఇంటి చుట్టూరు అంత ముడిగి ఎందుకు ఉంచుకున్నారని ఒకళ్ళు కామెంట్ పెట్టారు. అది మనం ఉంచుకోవటం కాదు, మీకు చూపిస్తాను చూడండి. అదేంటంటే చుట్టుపక్కల స్థలాల వాళ్ళు కొనేసుకుంటున్నారు కానీ హౌస్ కట్టుకోవట్లేదు. చెట్లు బాగా మలిసి వస్తున్నాయి అన్నమాట అన్నీ. ఇటు సైడ్ అంతా కొద్దిగా ఊరు మధ్యలోనే మేము ఉండేది, కానీ ఏంటంటే కొద్దిగా పొలాలు అవన్నీ ఉంటానా అలా వస్తున్నాయి అన్నమాట. అంతేగాని ఇంటి చుట్టూరు శుభ్రం చేసుకోకుండా ఉండమండి. మా ఇంటి పక్కన గొంతు ఉంది, ఆ గొంతు మీకు చూపిస్తాం చూడండి, మీకు అర్థమైద్ది మేము ఎంత శుభ్రం చేసుకున్నాం అనేది కూడా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఒక విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. అదేంటంటే అది తప్పు అనుకోండి, ఒప్పు అనుకోండి, తిట్టుకునే వాళ్ళు ఎటు నన్ను తిట్టుకుంటుంటారు, ఆడవాళ్ళని తిడుతుంటుంది ఈ అమ్మాయి ఎప్పుడని. లేదు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఆడవాళ్ళు ఉన్నారనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని నిజంగా అబ్బా జరిగిన విషయాలు కాబట్టి చెప్తున్నాను, జరగని అయితే నేనేమి చెప్పట్లేదు. ఎందుకంటే నువ్వెందుకు ఆడోళ్ళని టార్గెట్ చేస్తున్నావని మీరు అనుకోవచ్చు. నేను ఇక్కడ ఆడ మగ వాళ్ళు వీళ్ళు అనేది ఏం లేదు. ఎవరు కొద్దిగా తప్పు చేస్తే వాళ్ళని నేను మాట్లాడుతుంటా. అలాగని చెప్పి నువ్వు కరెక్ట్గా ఉండావా మళ్ళీ అలాంటి పెట్టమాకండి. మనిషి పుట్టిన తర్వాత తెలుసో తెలియకో లేకపోతే వాళ్ళ జాతకం ప్రకారమో వాళ్ళ రాతలు బాగలేకనో ఏదో ఒకటి తప్పు చేస్తారు. భూమి మీద కరెక్ట్గా ఉండారు అని అంటే ఏ తల్లో నూటికి కోటికి ఒక తల్లి ఉంటుంది, ఆ తల్లికి చేతులు దండం పెట్టవచ్చు. అలాంటి వాళ్ళు ఉంటేనే ఈ ప్రపంచం అనేది బతుకుతుందనమాట. ఇక వస్తే నేను సంతకు పోయి వచ్చాను కదా, అన్నీ ఏమేమి తీసుకొచ్చాను ఏంటనేది మొత్తం చూడండి ఫ్రెండ్స్. అది మీరు చూస్తూనే ఉండండి. మన టాపిక్లోకి మనం వెళ్ళిపోదాం అనమాట. ఏంటంటే నేను ఒకటే క్వశ్చన్స్ అడుగుతాను ఫ్రెండ్స్, మీరు కరెక్ట్గా నాకు సమాధానం చెప్పండి, నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు మనం నడిసే నడకను బట్టి, లేదంటే మన రాతను బట్టి, మన జాతకం బట్టి, లేదా మన సంథింగ్ మనం పెద్దోళ్ళు చేసిన పాపాలు, లేకపోతే పెద్దోళ్ళు చేసిన అదృష్టం ఏదన్నా కానీ ఏదైనా సరే ఫ్రెండ్స్, వాళ్ళ పెద్దోళ్ళ ఆస్తులు పంచుకునేటప్పుడు వాళ్ళ పాపాలు కూడా పంచుకోవాలంట. బట్ ఆస్తి ఏం లేకపోయినా ఆస్తి కంటే ఎక్కువ పాపాలే అనుభవించేవాళ్ళు కూడా ఉన్నారు. నేను అలా చెప్తున్నాను ఎందుకంటే మరి ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, ఆడోళ్ళు తప్పులు ఒప్పుల గురించి నేను మాట్లాడటం లేదు. మీరు మళ్ళీ తప్పులు ఒప్పుల గురించి అని నన్ను అనొద్దు. ఎవరిమైనా ఒకటే ఫ్రెండ్స్. ఇప్పుడు భర్త వదిలేసో లేకపోతే భార్య భర్తకి ఇద్దరికి ఏదైనా గొడవ వచ్చో, కొంతమంది భర్త నైట్ పూట సరిగా మాట్లాడకనో సంథింగ్ ఏదన్నా కానీ ఆడదేంటంటే కొద్దిగా పక్కదారి అనేది తీసిద్ది. ఆ దారి తీయటం కరెక్టా రాంగా అనేది నేను చెప్పను, ఎందుకంటే అది మీకు కూడా తెలుసు. కాకపోతే నేను అనేది ఏంటంటే, పెద్దోళ్ళు ఏమనేవాళ్ళు అంటే, తండ్రి చచ్చిపోయి తల్లి ఉంటే అడుక్కొనైనా లేదంటే అది 100 తప్పులు చేసైనా సరే బిడ్డలను బతికించుకుంటుంది. మగోడు ఉంటే ఏముంది, వాడు పని చేసి వస్తాడు, వేరే ఆడదాని దగ్గరికి వెళ్తాడు, పిల్లలను పట్టించుకోలేడు, వాడి వల్ల కాదు అని పెద్దోళ్ళు అనేవాళ్ళు అనమాట. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మగోళ్ళే బిడ్డలను పట్టించుకుంటున్నారు, ఆడోళ్ళే బిడ్డలను పట్టించుకోవట్లేదు. ఒకవేళ పట్టించుకున్న ఆ బిడ్డలకి తల్లులే రాక్షసుల్లాగా కనిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రవర్తన బాగలేదు కాబట్టి. ఇక్కడ నేను ఒక ఆమె గురించి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, ఆమె జాతకం బాగలేక ఒక అతన్ని దగ్గరికి తీసుకుంది. సరే, తీసుకుంటే తీసుకుంది. వాడు అంటే మన దగ్గరికి వచ్చిన తర్వాత హస్బెండ్ కానీ లవర్ కానీ ఇంకో వేరే వేరే ఏదైనా కానీ వస్తే, మన దగ్గరికి వస్తే అది మన సొంతమే, పక్క అయిపోయింది. ఇంకా అది ఇక వాడు మనోళ్ళు లెక్క అనమాట. అంటే వాడికి అవతల ఫ్యామిలీ ఉన్నాయి, ఏదన్నా ఉన్నాయి, ఆ ఫ్యామిలీతోటి అంటే మనకి సంబంధం లేదు, మన దగ్గరికి వచ్చాడు కాబట్టి మన ఇంట్లో ఉన్నంతసేపు వాడు మనకే సొంతం అని ఆలోచిస్తారు. అది కూడా ఒప్పుకుంటున్నా. వచ్చినోడు మన బిడ్డను ఎలా చూడాలి మీరు చెప్పండి? అది మగబిడ్డైనా ఇంకా ఇంకోటి ఏంటంటే, మగపిల్లల కన్నా ఆడపిల్లల తల్లులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక ఆడపిల్ల నరక వేదన పడింది కాబట్టి చెప్తున్నాను. ఆ తల్లి ఒక నికృష్టుణ్ణి, నన్ను అడిగితే వాడిదేం తప్పు లేదని నేను అంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాడు ఇంత చేసినా నువ్వు తప్పు లేదని ఎట్ట అంటావు అని మీరు అనొచ్చు. వాడు ఆ తప్పు దేని ద్వారాగా చేశాడు అది చెప్పండి నాకు. వాడు ఆ తప్పు దేని ద్వారా చేశాడు? ఈ గాలిమండు ద్వారా చేసింది. ఇది దీని అవసరాలు తీర్చుకోవటానికై ఇది వాడిని తెచ్చుకుంది. తెచ్చుకున్నప్పుడు వాడికైనా కడుపు కూడి తింటలా పెంట తింటున్నాడా యాదవా? అదే వాడి కడుపును పుట్టిన కూతురికైతే వాడు అట్నే చేస్తాడా? ఫ్రెండ్స్, ఇక్కడ వాడు తల్లిని వాడుకున్నాడు, ప్లస్ కూతుర్ని వాడుకున్నాడు. 1 by 1 offer అన్నట్టుగా కూతుర్ని తల్లిని ఇద్దరిని. ఆ అమ్మాయి వయసు 13-14 సంవత్సరాలు, చిన్నపిల్ల, పిల్ల చదువుకుంటుంది. చదువుకునే పిల్లని ఈ తల్లి లంజ నాకు కంట్రోల్ చేసుకుందామన్నా నేను చేసుకోలేకపోతున్నాను. అందుకే నాకు కోపం వచ్చి తిడుతున్నాను. ఈ బేవర్స ముండా వాడిని తీసుకొచ్చి పిల్లని కాళ్ళు చేతులు కట్టేసి వాడి దగ్గరికి పంపించేసి వాడిని ఆ బిడ్డ దగ్గరికి పంపించింది. ఇప్పుడు బిడ్డ ఎక్కడ ధైర్యంగా ఉంటుంది మీరు చెప్పండి? తల్లి ఉంది కాబట్టి తల్లి దగ్గర ధైర్యంగా ఉంటుంది, ఆకు నిద్రపోతుంటుంది. ఎందుకంటే మా అమ్మ ఉంది కదా అని ధైర్యంతో నిద్రపోతుంటుంది. పక్కన వ్యక్తి నమ్మినా అంటే వాడిని నమ్మకపోయినా అమ్మ ఉంది కదని ధైర్యంతో నిద్రపోతూ ఉంటుంది. అలాంటి తల్లే జీవితం నాశనం చేస్తుందంటే ఆ బిడ్డ ఇంకా ఎవరితో చెప్పుకోవాలి మీరు చెప్పండి? నరక వేదన. 14 సంవత్సరాలకి ఆ పిల్ల ప్రెగ్నెంట్. ఎవరి వల్ల వచ్చింది? ఎవరు దానికి కారణం? ఇప్పుడు వాడిని ఆ పిల్ల మొగుడు అనాలా, ఆ పిల్ల బాబాయ్ అనాలా, లేకపోతే ఆ బిడ్డ తండ్రి అనాలా, లేకపోతే వాళ్ళ అమ్మకి కూతురికి కలిసి ఒకడే మొగుడు అనాలా? చెప్పండి మీరు చెప్పండి. అసలు చెప్పటానికి కూడా నాకు నోరు రావట్లేదు. కానీ ఇది తెలియాలి, అందరికీ తెలియాలి. ఇది నేను చెప్పేది కాదు ఫ్రెండ్స్, మీరు చూడండి లోకం మీద జరుగుతున్నాయే. అసలు అంత నీచంగా ఎలా అసలుకి ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. ఇలాంటి బేవర్స ముండలను తిడుతుంటే ఏమో ఎందుకు నువ్వు ఆడవాళ్ళనే టార్గెట్ చేస్తావు అని అంటారు. మంచోళ్ళు అయితే ఈ మాటలు అనరు ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా చెప్తున్నాను కదా. మంచోళ్ళు అయితే నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా అంటారు. అర్థమైందా? ఇక ఎవరికో ఎందుకో కోపం వస్తుంది అంటే అవి కూడా ఇంచుమించు ఆ కేటగిరీకి చెందినవి అని నేను అనుకుంటా. ఎందుకంటే ఇక్కడ నేను ఊరికనే తిట్టట్లేదు, వాళ్ళ తప్పులు ఒప్పులు చూపించి తిడుతున్నా నేను, ఊరికనే తిట్టట్లేదు కదా. ఇంకోటి ఏందో చెప్పనా, 100 తప్పులు చేసైనా నలుగురు ఐదుగురు బిడ్డలను కాపాడుకున్న తల్లులు ఉన్నారు. అర్థమైందా? కానీ వాడు నీ దగ్గరికి వచ్చి నిన్ను వాడుకొని నీ డబ్బులు తీసుకొని పిల్ల చేత బాబాయ్ అని పిలిపించుకొని ఆ పిల్లకు కూడా వాడు కడుపు చేశాడంటే వాడింకా నాకు వాళ్ళ అమ్మ నాన్న ప్రేమగా కలిస్తే వీడు పుట్టాడో, లేకపోతే వాళ్ళు కూడా కోరికలు తీర్చుకోవటానికి అయితే వీడు పుట్టాడో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ నేను వాళ్ళ అమ్మ నాన్న ఏమంటానికి లేదు, ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న తప్పు చేయలే ఇక్కడ. ఈ బేవర్స వాడు, ఈ ఎదవన్నారు, ఎదవ కుక్కను కూడా వాల్చకూడదు. కుక్క చాలా పద్ధతిగా ఉంటుందన్నమాట. కుక్కతోటి ఎందుకు పోలుస్తున్నానంటే కుక్కలకు కూడా వరస వాయి ఉండదు, కుక్కకు కూడా వరస వాయి ఉండదు అనమాట. మా ఇంటి ముందు కుక్కలు తిరుగుతుంటే చూశాను నేను, ఆ కుక్కలకు కూడా వరస వాయి ఉండదు, అందుకని తిడుతున్నాను అనమాట. కుక్కలు విశ్వాసంగా ఉంటాయి కానీ వరస అనేది ఉండదు.
ఒక తల్లికి ఒక కుక్క కడుపున ఒక ఆడకుక్క మగ కుక్క పుడితే అయ్యే మళ్ళీ భార్యాభర్తలుగా మారతాయి. అందుకని నేను కుక్కతోటి పోలుస్తున్నా. కుక్కన్నా విశ్వాసంగా ఉంటుంది, ఈ ఎదవ అట్టగోడు లేడు. ఆ బిడ్డ ఎంత నరక వేదన అనిపించుంటుంది. కాళ్ళు చేతులు తల్లే కట్టేసి వాణ్ణి ఆ బిడ్డ పక్కలో తీసుకెళ్ళి పండేస్తే అసలుకి ఎంత నరకవేదన ఫ్రెండ్స్, అసలుకి అది తట్టుకునేది కాదు. అంత నరకవేదన ఆ బిడ్డను పెట్టిందంటే అది కడుపుకు కూడే తింటుందో లేకపోతే పెంటే తింటుందో అర్థం కాదు. అంత ఇదిగా దీన్ని కూడా వాళ్ళ అమ్మ అట్నే చేసినట్టయితే ఇది అసలు సచ్చేదో బతికేదో కూడా తెలియదు అనమాట. అంత బాధ వేస్తుంది నాకు. నేను ఇలా తప్పులు చేసేవాళ్ళని కూడా అందరినీ ఏలెత్తి చూపిను ఫ్రెండ్స్. ఎందుకంటే తప్పులు చేసి బిడ్డలను సాక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు, మా కళ్ళెదురుగా ఉన్నారనమాట. నేను వాళ్ళది ఖచ్చితంగా రేపు చెప్తాను. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే దీన్ని, ఈ బలిసిన ఆడదాన్ని, ఇలాంటి దాన్ని ఈ కొంతమంది ప్రేమించి మొహాన్ని అది ఇది పోస్తుంటారు. వాళ్ళకి కాదు ఫ్రెండ్స్ పోయాల్సింది, దీని మొహాన్ని పోయాలన్నమాట. దీని మొహాన్ని పోస్తే తర్వాత నెక్స్ట్ తల్లులు కూడా జాగ్రత్త పడతారు. అంతేగాని ఊరక అసలు నిజంగా ఇలాంటి దాని గురించి చెప్పుకున్న పాపం తగిలితేమో అనిపిస్తుంది. కానీ తప్పదు, చెప్పుకోవాలి. ఎందుకంటే నలుగురికి తెలియాలి కదా. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా సరే ఆడపిల్ల తల్లి కర్మజాలక భర్త చనిపోయో లేకపోతే భర్త దూరం అయ్యో ఉంటే ఒక వ్యక్తిని మీ దగ్గరికి తీసుకున్నప్పుడు అబ్బా ఆ వ్యక్తి ఎలాంటోడా అనేది ముందు చూడండి. ఆ వ్యక్తి బుద్ధి మీరు కనిపెట్టండి. వీడు నాతోటే ఉంటున్నాడా లేదా నా బిడ్డ కళ్ళు ఏమన్నా చూస్తున్నాడా అనేది మీరు కనిపెట్టండి. వాడి ప్రేమలో పడి మరి పిచ్చుకుక్కలాగా ఆడోళ్ళే తిరగమాకండి అబ్బా. తిరిగి మీ బిడ్డ జీవితాలు కూడా నాశనం చేసుకోమాకండి. అసలు ఫస్ట్ వాడు ఎలాంటోడు ఏంటనేది మీరు, ఎందుకంటే చెప్పేవాళ్ళందరూ తలా ఒక ముద్ద పెట్టమంటే ఎవరు పెట్టరు. కానీ అలాగని చెప్పేసి నీ బిడ్డ జీవితం నాశనం చేస్తామంటే ఎవరు చూస్తా ఊరుకోరు కదా. నువ్వు చెడిపోయావు, నీ బిడ్డను కూడా ఎందుకు చెడగొట్టాలి? కొంతమంది తల్లులు నిజంగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఎలా ఆలోచిస్తారంటే నా జీవితం ఇంత నాశనం అయిపోయింది కానీ నా బిడ్డ బాగుండాలి అని ఆలోచిస్తారు. కానీ ఇక్కడ ఈ తల్లి ఏం చేసిందో తెలుసా? కనిపెట్టుకొని ఉంటాం మేము ముగ్గురమే. అంటే వాడి మీద అది అంత పిచ్చి ప్రేమ పెంచుకుంది. వాడు ఏ చెప్తే అది చేస్తుంది. మరి దానికి ఏమన్నా మందు పెట్టాడా? మందులు మాకులంటే నేను నమ్మనబ్బా, ఇదంతా డూప్లికేటేను, ఇలాంటివి ఉండయి అంటే నేను నమ్మను. కాకపోతే ఏంటంటే దానికి ఇంకా ఏ పిచ్చి అని పేరు పెట్టాలంటే మద పిచ్చి. అది ఆ మద పిచ్చి పట్టి బిడ్డ జీవితం నాశనం చేసింది, అంతకు మించి ఏమీ లేదు.
ఆ బిడ్డ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక పోయి అమ్మమ్మతో చెప్పుకుంది. అమ్మమ్మ, మా అమ్మ నా కాళ్ళు చేతులు కట్టేపిచ్చి ఇలా మన ఇంటికి వస్తున్న బాబాయి నాతోటి ఇట్ట చేశాడు, నాకు ఇది పరిస్థితి ఇది అని చెప్పేసని. ఆ అమ్మమ్మకు అనుమానం వచ్చి అమ్మమ్మ హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్టింగ్లు చేపిస్తే I'm pregnant. ఆ పిల్ల ప్రెగ్నెంట్, ఎన్నో నెల, మూడో నెల నాలుగో నెలలో ప్రెగ్నెంట్. చదువుకునే పిల్ల ప్రెగ్నెంట్ ఏందబ్బా? దీనికి కారణం ఎవరు? వాడు, తల్లి. అమ్మమ్మ ఇది నా బిడ్డ ఇట్ట చేసిందని ఆలోచించకుండా ఆమె కడుపులో మండిపోయింది. పసిబిడ్డ మరి ఏడుస్తుంటే ఎవరికైనా మండిద్ది కదా. నేరుగా పిల్లని తీసుకుని వెళ్ళి స్టేషన్ దగ్గర పోయి కేసు పెట్టింది. ఇప్పుడు స్టేషన్లో విచారిస్తుంటే ఆ పిల్ల చెప్పే మాటలకి నిజంగా పోలీసులు ఎందుకో కానీ ఇలాంటి వాళ్ళని నరకట్లేదు, అసలు వదిలిపెడుతున్నారు. నాకు అర్థం కాక అడుగుతాను. ఇలాంటి వాళ్ళని ఏంటంటే ఒక్కసారి నరికేస్తే, చెయ్యో కాలో తీసేస్తే కొదాం వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఆ బిడ్డ చెప్తుంటే, ఎందుకమ్మా నువ్వేం చేస్తున్నావు, నలుగురికి చెప్పొచ్చుగమ్మా అంటే ఏం చెప్పిద్ది, నా నోట్లో గుడ్లు అదిమారు, మా అమ్మ కాలు చెయ్యి కట్టేసింది, బాబాయ్ నా దగ్గరికి వచ్చాడు, ఇట్ట చేస్తున్నాడు, అరుస్తుంటే నోట్లో గొడ్లు గుక్కుతుంది. అబ్బా చెప్పడానికి బాధేస్తుంది ఫ్రెండ్స్, కానీ అసలుకి ఏం చెప్పాలి? అందుకనే నేను చెప్తున్నాను, ఎవరైనా సరే ఆడపిల్ల తల్లిదండ్రులు ఉండేవాళ్ళు, తండ్రి లేకపోతే, కర్మగాలక మీ జాతకాలు బాగలేకపోతే ఎవరైనా సరే దగ్గర తీస్తే ఎంతవరకు అంతవరకు ఉంచుకోండి వాడిని, ఎంతవరకు అంతవరకు అదుపులో పెట్టుకోండి. అదుపు దాటి మీ బిడ్డల జీవితాలు నాశనం చెయ్యొద్దు ఎవ్వరు కూడా. మొహమాటం లేకుండా వాడేదన్నా కొద్దిగా తేడాగా ఉండాడని మీకు అనిపిస్తే, అబ్బా ప్రేమలు దోమలు నూటికి కోటికి ఎవరికో ఒక జంటకు ఉంటుంది అంతే. ఈడ ఎక్కువ ప్రేమ కన్నా స్వార్థమే ఉంది, అర్థమైందా? అవతల డబ్బులు ఇస్తాడా, తీసుకున్నామా, కొంతమంది మైండ్ సెట్ అలాగనే ఉంది. దానికి ప్రేమ అనే పేరు పెట్టొద్దు. లేదా ఆడది డబ్బు కోసం ఆశపడితే మగోడు నిజాయితీగా ఉంటాడు. మగోడు దీని దగ్గర ఏదో ఉంది డబ్బు, దీని దగ్గర ఏదో మనం ఆశిస్తున్నామంటే వాడు ఖచ్చితంగా వస్తే నిన్ను నీ కుటుంబాన్ని ఖచ్చితంగా చూసుకునే పనికైతేనే ఇంట్లోకి ఎంటర్ కానివ్వండి. లేదు అంటే బయట చావండి ఏదైనా మీరు. అంతేగాని ఇంటి దాకా తీసుకెళ్ళి, ఇది ఆడపిల్లల గల్లోళ్ళకి నేను చెప్పేది, ఇంటి దాకా తీసుకెళ్ళి మీరు ఒకసాటుండి ఆ బిడ్డ ఒకసాటుంటే మీరు వాడిని కనిపెట్టండి. వాడి సూప్ ఎక్కడ ఉంటుంది, వాడి మైండ్ సెట్ ఎట్టుంది, లేదా వాడు లేనప్పుడు మీ పిల్లల్ని అడగండి, అమ్మ బాబాయ్ వస్తున్నాడు కదా నేను లేనప్పుడు నిన్నేమన్నా అంటున్నాడా, లేదంటే బాబాయ్ నిన్ను ఎక్కడన్నా టచ్ చేస్తున్నాడా, నిన్నేమన్నా అడుగుతున్నాడా? నీతోటి ఏమన్నా మాట్లాడుతున్నాడా అని వాడు లేనప్పుడు మీ బిడ్డను అడగండి అండి, తప్పేం లేదు. ఆ బిడ్డ మన బిడ్డ మనకేం అబద్ధం చెప్పదు కదా, నిజమే చెప్పిద్ది. వాడు కరెక్ట్గా ఉంటే ఆ బిడ్డ అనేది కరెక్ట్గానే చెప్పిద్ది. వాడు ఏదన్నా కొద్దిగా తేడాగా ఉంటే తప్పే ఉందమ్మా, అక్కడ టచ్ చేస్తున్నాడు ఇక్కడ టచ్ చేస్తున్నాడు చెప్పిద్ది, తప్పే ఉంది. దాన్ని బట్టైనా మనం జాగ్రత్తగా ఉండొచ్చు కదా. ఆడపిల్లని వాడు అలాంటి వాడని తెలుసుకున్నప్పుడు ఫస్ట్లోనే కట్ చేసేసామనుకో ఏది ఉండదబ్బా. మనకి మన బిడ్డ కంటే ఏది ముఖ్యం కాదు కదా. 9 నెలలు 10 నెలలు మోసి కానీ బిడ్డల్ని పెద్ద చేసుకొని మనకు ఆదరువుగా ఉంటారు అని చెప్పేసి అని మనం కష్టపడుతుందే పిల్లల కోసం. పిల్లల జీవితాలను నాశనం చేయకూడదు. బిడ్డల జీవితం నాశనం చేసే హక్కు మీకు ఎవరిచ్చారండి? దయచేసి ఎవరు అలా చేయమాకండి. కానీ ఇలాంటి దాన్ని మాత్రం చెప్పు తీసుకొని కొడితేనే బుద్ధి వస్తుంది, లేకపోతే రాదు. ఇంకొకళ్ళు నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, కొంతమంది ఉంటారు ఇంకా నీచంగా ఉంటారు. నీచమైన వాళ్ళు నీచంగా ఉంటారనమాట. వాళ్ళు ఎలా ఉంటారంటే ఎంత నీచమైన వాళ్ళు, ఒక్కొక్క ఆడకూతురు, ఈ ఆడకూతురు ఎట్టయితే ఒక్కో ఆడకూతురు లవ్ మ్యారేజ్, ప్రేమించి పెళ్లి చేసుకొని కొన్ని రోజులు వాడితో కాపురం చేసి బిడ్డ పుట్టిన తర్వాత మళ్ళీ వేరే వాడిని తగులుకొని వాడికి ఏదో శుద్ధ చేతులు ఉండయి భద్ర చేతులు ఉండయి అని చెప్పేసి అని భర్తని ప్రేమించిన వాడిని ముక్కలు ముక్కలు చేసి సిమెంట్తో కలిపి అటేటో మహారాష్ట్రకి వెళ్ళంట, ఆ బిడ్డని వాడిని రమ్ములో కుక్కి పెట్టారు. కుక్కి పెట్టి హోలీ పండుగ చేసుకున్నారు. ఇక్కడ మా గొంతు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంక ఇక్కడ ఇదంతా మా ఇంటి ఎదురు అనమాట. చూశారు కదా ఇంటి ఎదురు. ఇప్పుడు అదంతా మనం బాగు చేపియాలంటే మనం ఏం బాగు చేపిస్తాం ఫ్రెండ్స్? ఇంకా మరి పాములు వస్తానే ఉంటాయి కదా. ఈ కుక్కే కాపాడుతుంది. అంటే రోడ్డు ఎక్కని ఇట్లా ఏ కాడికి వెనకమాల సైడ్లకి అంటే పాము నెట్టేస్తుంది కానీ తీసుకురానివ్వట్లేదు యువతలకి. ఇది మన హౌస్ ఎదురు ఇదనమాట. కానీ ఇంకా ఇంటి ఎదురు ఇటు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదేమో మన హౌస్కి ఎదురుగా. వాళ్ళు స్థలం గల్లోళ్ళు ఏంటంటే బాగు చేయట్లేదు వాళ్ళు. అదిగో పుల్లలు, అదిగో అది బేస్ మట్టం వేసి ఆపేసి ఇంకా అట్టుంటే మరి పాములు రాక ఏం వస్తాయి? మనం అదంతా బాగు చేయాలంటే మనం ఏడ బాగు చేస్తాము, బాగు చేయలేము కదా. ఇది మేము నిన్నదిగో ఆ మందారపు చెట్టు దగ్గర అంతా మురుగ్గా ఉంటే మొత్తం బాగు చేసామన్నమాట. పాము వస్తుంది ఎందుకని చెప్పేసి అని నీట్గా మళ్ళీ చెట్టు కూడా శుభ్రం కోసేసి మా వారు అట్ట కట్టేసాడు. ఈ సంవత్సరం ఇక పూలు కూడా తక్కువ రావు ఇంకా ఆ చెట్టుకి. నీట్గా పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే పురుగు పుట్ట వస్తుంది, పిల్లలు తిరుగుతూ ఉంటారు, బాగుండదు అని చెప్పేసి అని. ఏం ఇటుకలు పక్కన వాళ్ళు హౌస్ కట్టుకుంటున్నారు. ఇదంతా చెత్త చెదారం, ఈ మొక్కలు మలవటం ఇదంతా ఉండేళ్ళకి ఏంటంటే ఎక్కువ ఇదిగో ఇక్కడే ఉంటుంది.